ఒక్కసారి కళ్యాణ లక్ష్మి గార్డెన్ కూడా మనం ఒకసారి చూద్దాము. కళ్యాణ లక్ష్మి ఫ్యాంక్షన్ హాల్ మనం లోపల ఉన్నాము. చాలా పెద్దగా ఉందండి. ఫంక్షన్ హాల్ అంటే ఫంక్షన్ హాల్ మించిపోయిందండి. డైనింగ్ హాల్ చాలా విశాలంగా ఉంది. హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ స్రవంతి. సో మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి గార్డెన్కి వచ్చినామండి. సో ఒక్కసారి కళ్యాణ లక్ష్మి గార్డెన్ కూడా చూద్దాము. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ముందు ముందు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి మనకి గార్డెన్ కూడా చాలా అవసరం. ఎందుకంటే చాలా విశాలంగా ఉంటుంది, ఎంతమంది వచ్చినా కూడా స్పేస్ సరిపోతుంది కాబట్టి అందరికి ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్ గా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి కళ్యాణ లక్ష్మి గార్డెన్ కూడా మనం ఒకసారి చూద్దాము. వచ్చేసేయండి నాతో పాటు. సో ఒకసారి చూడొచ్చు, కళ్యాణ లక్ష్మి ఫంక్షన్ హాల్ మనం లోపల ఉన్నాము. ఒక్కసారి చూడండి స్పేస్, ఎంత మంది వచ్చినా కూడా పీస్ఫుల్ గా మంచిగా ప్రశాంతంగా ఉండొచ్చు. ఎంత మంది వచ్చినా కూడా సరిపోతుంది. మంచిగా ఉందండి. నేచర్ కూడా, బయట గార్డెన్ కూడా ఉంది. నేను బయట గార్డెన్ కూడా మీకు చూపిస్తాను. ఒక్కసారి స్టేజ్ చూడండి, వెనకాల కూడా కళ్యాణం కూడా జరుగుతుంది. స్టేజ్ కూడా మనకి ఎంత పెద్దగా ఉందో చూడండి. స్టేజ్ కూడా చూడొచ్చు, చాలా పెద్దగా విశాలంగా ఉంది. మొత్తం టోటల్ అందరూ అక్కడ స్టేజ్ పైనే ఉన్నారు. మీకు నేను ఇంకా మరీ అంటే కళ్యాణ లక్ష్మి అనేది ఎంత స్పేస్ గా ఉంది, ఎంతమంది వచ్చినా కూడా సరిపోతుందని కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేపిస్తాను. అలాగే చెప్పే ప్రయత్నం కాదు, చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. ఒకసారి చూడొచ్చు.
ఒక్కసారి చూడండి, డైనింగ్ హాల్ ఎంత పెద్దగా, ఎంత ప్రశాంతంగా ఉందనేది. చాలా పెద్దగా ఉందండి. ఫంక్షన్ హాల్ అంటే ఫంక్షన్ హాల్ మించిపోయిందండి. డైనింగ్ హాల్ చాలా విశాలంగా ఉంది. మంచి హ్యాపీగా వచ్చిన వాళ్ళు కూడా ఎంత మంది అయినా రానివ్వండి, హ్యాపీగా కూర్చొని కూడా మనం కడుపు నిండా తినొచ్చండి. అంత బాగుంది, పీస్ఫుల్ గా ఉంది. ఎందుకంటే చుట్టూ నేచర్ అండి, గుట్టలు ఉంటాయండి, సూపర్ గా ఉంటాయి. చుట్టూ నేచర్ కి మధ్యలో వీళ్ళు మన ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేశారు. చాలా చాలా మంచిగా ఉంది. బయట వ్యూ కూడా ఉంది, పార్కింగ్ ఉంది, బయట పార్కింగ్ కూడా ఉంది. అలాగే మన రిసెప్షన్ కూడా, స్టేజెస్ కూడా ఉన్నాయండి, గార్డెన్ కూడా ఉంది. నేను వీటితో పాటు అది కూడా చూపిస్తాను. సో ఒక్కసారి మనము అన్ని ఒక్కసారి బయటకు వెళ్ళి చూద్దాము. నేను చూడమే కాకుండా నేను మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. సో మనం ఇప్పుడు కిచెన్ లో ఉన్నామండి. ఇందాక చూసింది డైనింగ్ హాల్ అండ్ ఇప్పుడు మనం వచ్చింది కిచెన్. ఒక్కసారి చూడండి, కిచెన్ కూడా చాలా విశాలంగా ఉంది. కిచెన్ కూడా విశాలంగా ఉందండి. అస్సలు ఇబ్బందిగా, ఇరుకుటగా అంటే టైట్ గా అయితే అస్సలు లేదండి. చాలా చాలా విశాలంగా ఉంది. సో మనం ఇప్పుడు కళ్యాణ లక్ష్మిలో ఉన్నటువంటి ఫస్ట్ కిచెన్ చూసామండి. అలాగే నెక్స్ట్ కిచెన్ కూడా చూద్దాము. ఇది నెక్స్ట్ కిచెన్. అటు సైడ్ రిసెప్షన్ స్టేజ్ కూడా చూసాం కదా, దాని బ్యాక్ సైడే మనకి కిచెన్ కూడా ఉంటుంది. ఇటు సైడ్ మళ్ళీ గార్డెన్ ఉంటుందండి. చాలా బాగుందండి కళ్యాణ లక్ష్మి ఫంక్షన్ హాల్, చాలా బ్యూటిఫుల్. ప్రశాంతంగా మనకు ఎలాంటి ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు. వెడ్డింగ్సే కానీ, బర్త్డేసే కానీ, రిసెప్షన్సే కానీ, 21st day కానీ, మన గెట్ టుగెదర్ పార్టీసే కానీ, మన ఇంట్లో ఎలాంటి శుభకార్యానికైనా కూడా ఈ కళ్యాణ లక్ష్మి ఫంక్షన్ హాల్ అనేది మనకి ఎంతమంది వచ్చినా కూడా సరిపోయే విధంగా వాళ్ళు ఏర్పాటు చేశారండి. చాలా పీస్ఫుల్ గా ఉంది. రెండు కిచెన్స్ అండి, ఎక్కడైనా ఉంటాయా? రెండు కిచెన్స్ ఉన్నాయి. అండ్ డైనింగ్ హాల్ కూడా చూసారు కదా ఇందాక, చాలా ప్రశాంతంగా విశాలంగా కూడా ఉంది. అలాగే స్టేజ్, వెడ్డింగ్ స్టేజ్, ఎలాంటి స్టేజ్ కూడా అంటే మన వెడ్డింగ్ మ్యారేజ్ స్టేజ్ కూడా చాలా విశాలంగా కూడా ఉంది. రిసెప్షన్ స్టేజ్ కూడా ఉంది నైట్ టైంలో. అది మంచి లైటింగ్ తోని కలర్ తోని ఓపెన్ స్టేజ్ అన్నమాట. ఓపెన్ గా ఉంటుంది బయట గార్డెన్ లో. అది కూడా చాలా చాలా బాగుందండి.